ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న కలల ప్యాలెస్ రుషికొండ భవనాన్ని కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది? నిజానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతుంది. రుషికొండ భవనాన్ని ఏమి చేయాలన్న దాని మీద ఇప్పటి వరకు క్లారిటీకి ప్రభుత్వం రాలేకపోయింది. ఒకసారి Chandrababu నాయుడు గారు వెళ్ళి చూసొచ్చారు, రెండు సార్లు డిప్యూటీ సీఎం Pawan kalyan గారు వెళ్ళి చూసొచ్చారు. దాని మీద రకరకాల ప్లాన్లు గీశారు, కానీ సరిగా ఏది వర్కౌట్ కాని పరిస్థితి. చివరికి మంత్రుల ఉపసంఘం వేశారు. మంత్రుల ఉపసంఘం ప్రజాభిప్రాయాలను సేకరించి మంత్రుల ఉపసంఘం వేసి కూడా కొన్ని నెలలు అవుతుంది. మొత్తానికి వాళ్ళు ప్రజాభిప్రాయం సేకరించి వాళ్ళ అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారి ముందు పెట్టారు. లేటెస్ట్గా అందుతున్న సమాచారం మేరకు దాన్ని హోటల్ చేయాలి, తాజ్ గ్రూప్ వాళ్ళకు ఇంకెవరికైనా పీపీపీ మోడల్లో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో డెవలప్ చేసి దాన్ని హోటల్గా ఉపయోగించాలి, సెవెన్ స్టార్ హోటల్గా ఉపయోగించాలి. ఆ వైజాగ్లో ఇప్పటివరకు ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఇప్పుడు సెవెన్ స్టార్ హోటల్ దాన్ని మార్చాలి అని చెప్పేసి అనుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఎందుకు ఇంత లేట్ అయింది అంటే దానికి ఒక విషయం ఏంటంటే, ఆ భవనం విషయంలో ఒక్కసారే డెసిషన్ తీసుకోగలరు. ఒక్కసారి డెసిషన్ తీసుకున్న తర్వాత దానివల్ల లాభం వచ్చినా నష్టం వచ్చినా ప్రభుత్వమే భరించాలి. ఇప్పుడు దాని విషయంలో కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి, పబ్లిక్ అందరికీ కూడా పర్యాటక ప్రదేశంగా ఉంచాలి, దానికి ఎంట్రీ టికెట్ పెట్టాలి, ఇది ఒక ఆప్షన్. దాన్ని హోటల్స్ కేటాయించాలి, ఇదో రకమైన ఆప్షన్. లేదు డెస్టినేషన్ మ్యారేజ్ కోసం దాన్ని ఉపయోగిస్తే అలా కూడా బాగుంటుంది, ఇదొక ఆప్షన్. అయితే ఆ భవనం నివాసం ఉండటానికి అనుకూలంగా కట్టుకున్నటువంటి భవనం, ఒక కుటుంబం నివాసం ఉండటానికి అనుకూలంగా కట్టుకున్న భవనం, దాన్ని హోటల్గా మార్చాలన్నా, పర్యాటక ప్రాంతంగా పబ్లిక్ని చూడటానికి ఎలౌ చేసేలా మార్చాలన్నా, లేదు డెస్టినేషన్ మ్యారేజ్ కేంద్రంగా మార్చాలన్నా సరే దాంట్లో కొన్ని మార్పులు చేయాలి. ఏ మార్పు చేయాలన్నా పెద్ద ఖర్చుతో కూడిన పని. అక్కడ చిన్న గ్రానైట్ రాయి నుంచి మొదలు పెడితే కబోర్డ్స్ వరకు విపరీతమైన కాస్ట్తో నిర్మించినవి. గ్రానైట్ ఇటలీ నుంచి తీసుకొచ్చింది, కబోర్డ్ సిస్టమ్ జర్మనీ నుంచి తీసుకొచ్చింది. ఇలా ప్రపంచంలో వివిధ దేశాల నుంచి స్వీకరించినటువంటి వస్తువులతో నిర్మించబడ్డటువంటి విలాసవంతమైన ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్. ఆ ప్యాలెస్ని కట్టని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఉపయోగించింది. నాలుగు వందల యాభై కోట్లతో ఒక భవనం అంటే ఎంత ఖర్చు పెట్టి ఏ రకమైన విలాసాన్ని ఏర్పాటు చేసుకుందో మీకు అర్థమై ఉండాలి. కేవలం మసాజ్ టేబుల్ కోసం పదకొండు లక్షలని, తర్వాత ఏది బాత్రూమ్ కబోర్డ్ దానికోసం ముప్పై ఐదు లక్షలని మనం విన్నాం, గతంలో వార్తలు విన్నాం. కాబట్టి ఇంత కాస్ట్లీగా కట్టిన తర్వాత ఒక కుటుంబం నివాసం ఉండటానికి మూడు బెడ్రూమ్లు, ఒక హాలుగా, తర్వాత మీటింగ్ ప్లేస్గా రకరకాలుగా ప్లాన్ చేసుకున్న తర్వాత దాన్ని వేరేగా మార్చాలి అంటే ఖచ్చితంగా దాన్ని కొంత డిస్టర్బ్ చేయాలి, దాని మీద ఇంకొంత ఖర్చు పెట్టాలి. దాన్ని డిస్టర్బ్ చేయటం అంటే దానికి పెట్టిన కోట్లాది రూపాయలు దుర్వినియోగం చేయటం, దాని మీద మళ్ళా ఖర్చు పెట్టడం అంటే కోట్లాది రూపాయలు వినియోగించడం. కాబట్టి ప్రభుత్వం ముందుకి వెనక్కి వెళ్ళలేక సమాలోచన చేసింది. ఇప్పుడు హోటల్గా కేటాయించాలన్నా ఒకసారి డెసిషన్ తీసుకుంటారు, హోటల్కి ఇచ్చేస్తారు, హోటల్గా దాన్ని మార్చేస్తారు. ఇప్పుడు హోటల్గా మార్చాలంటే అనుకుంటున్నారు పైన కూడా దానికి ఫ్లోర్స్ వేయాలి, పైన కూడా ఫ్లోర్స్ వేసి దాన్ని రూములుగా మార్చేసి దాన్ని హోటల్గా మార్చాలి అనేది ఒక ప్రయత్నం. లేదా అతిథి కేంద్రంగా ఎప్పుడో ఇంద మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఎప్పుడైనా పుతిన్ వస్తే ఉండటానికి వాళ్ళు ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఉండాలి, వాళ్ళు ఎంతమంది వస్తారు, అలాంటి అంత పెద్ద స్థాయి డెలిగేట్స్ రష్యా అధ్యక్షుడు పుతిన్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎంతమంది వస్తారు, ఎన్న ఏ రకంగా స్టే చేస్తారు, అది అయ్యే పని కాదు. అది అది ప్రభుత్వానికి కమర్షియల్గా వర్కౌట్ అయ్యే పని కాదు. ఇప్పుడు ఆ నాలుగు వందల యాభై కోట్లని ప్రభుత్వం తిరిగి ఆ భవనం నుంచి సంపాదించుకోగలగాలి, కానీ దాని మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ని కూడా సంపాదించుకోగలగాలి. దానికి ఇప్పటికే చాలా ఖర్చు అవుతుంది, దాన్ని మెయింటైన్ చేయాలి, దాన్ని మెయింటైన్ చేయాలి, దాని మీద పెట్టే ఖర్చు సంపాదించుకోవాలి, దాన్ని పెట్టిన ఖర్చు సంపాదించుకోవాలి, ఆ రకంగా ప్లాన్ చేయాలి. అందుకని ప్రభుత్వం ఒక్కసారి తీసుకునే డెసిషనే కాబట్టి వెనక ముందు ఆలోచించే డెసిషన్ వైపు వెళ్తుంది. ఇప్పుడు కొంత ప్రభుత్వంలో కూడా ఒక రకమైన కదలిక రావడానికి కూడా కారణం ఏంటంటే వైజాగ్ కొంత అంతర్జాతీయ నగరం యొక్క అంతర్జాతీయ నగరం అనేటువంటి పేరు వస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు కొంత ఏం పెట్టినా క్లిక్ అవుతుందని ఒక నమ్మకం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కంపెనీ కావచ్చు, తర్వాత రిలయన్స్ వాళ్ళు పెడుతున్నటువంటి పెట్టుబడి కావచ్చు, డేటా సెంటరు, ఇలా అనేక అంతర్జాతీయ జాతీయ కంపెనీలు వైజాగ్ వైపు చూస్తున్నటువంటి క్రమంలో ఒకవైపు IT కంపెనీలు, ఇంకోవైపు డేటా సెంటర్లు విపరీతంగా వస్తున్నాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వైజాగ్ వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు గవర్నమెంట్కి ఒక నమ్మకం కలిగింది, ఇక్కడ ఏం పెట్టినా మనం వర్కౌట్ చేయగలం అనేటువంటి. అందుకనే కొంత లేట్ అయినా సరే ప్రాపర్గా భవనాన్ని ఉపయోగించాలన్న కాడ లేట్ అయింది. అయితే ఇప్పటికీ చాలా భిన్నాభిప్రాయాలు. నిన్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆయన అంటాడు, దీన్ని ఎలా ఉపయోగిస్తారు హోటల్గా, హోటల్గా ఉపయోగించడానికి వీలేదు, దీన్ని కమర్షియల్గా చూడొద్దు అంటాడు. కమర్షియల్గా చూడొద్దంటే నాలుగు వందల యాభై కోట్ల ప్రజాధనం పెట్టారు కదా, మరి కమర్షియల్గా చూడకుండా ఎలా? ప్రజాధనం దాని మీద పెట్టారు, పెడుతున్నారు, దాని మెయింటెనెన్స్ అంతా ప్రభుత్వం భరిస్తుంది. మరి కమర్షియల్గా చూడకుండా ఆదాయ మార్గంగా దాన్ని చూడకుండా ఎలా? సరే, రకరకాల వ్యక్తులకి రకరకాల అభిప్రాయాలు ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీకి ఉన్న సెంటిమెంట్ రాష్ట్రం ఏంటంటే అక్కడ ఋషులు తపస్సు చేశారు ఒకనాడు, అది ఋషికొండ, నిజమే కాదు అనేది లేదు, దాని సెంటిమెంటల్ ప్లేస్ అనేది భిన్నాభిప్రాయం లేదు. కాకపోతే జగన్ ఎప్పుడో దాన్ని డిస్టర్బ్ చేశాడు, అక్కడ ఉన్న హరిత ప్యాలెస్ని పూర్తి చేశాడు, ఎప్పటి నుంచో దాన్ని పర్యాటక ప్రాంతంగా ఉపయోగిస్తున్నారు. సరే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని పెట్టిన ఖర్చుని ఎలా రాబట్టుకోవాలనేటువంటి ఒక రియాలిటీలోనికి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది.
అక్కడ అడవులు నరికేసి, గుట్టలు తవ్వేసి, ప్యాలెస్ అక్కడ ఉన్నటువంటి దాన్ని కూల్చేసి కొత్తగా రుషికొండ ప్యాలెస్, ఆ రుషికొండ ప్యాలెస్ కూడా మరి ఎలా కట్టాడు జగన్మోహన్ రెడ్డి అంటే విక్టోరియా మహారాణి ప్యాలెస్ ఉందంట గతంలో, బ్రిటిష్ రాణి విక్టోరియా మహారాణి బిల్డింగ్ అప్పట్లో గొప్పగా చెప్పుకున్నారట ప్రపంచం అంతా. ప్యాలెస్లో ఉండాలంటే విక్టోరియా మహారాణి దగ్గర కట్టుకోవాలనుకున్నారట. అప్పటి విక్టోరియా మహారాణి ప్యాలెస్ని తెప్పించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ నమూనా ద్వారా ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఒక మోడల్ తయారు చేయించుకొని దాన్ని రుషికొండ భవనంగా మలుచుకున్నాడు ఆయన. దానికోసం నాలుగు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని తగలేశాడు ఒక రకంగా చెప్పాలంటే. దాన్ని ఆ పెట్టే ఖర్చుతో రెండు మెడికల్ కాలేజీలు వచ్చిండే. సో ఏదేమైనా జరిగిపోయింది జరిగిపోయింది వాటెవర్. కానీ ఏదేమైనా ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి. డెసిషన్ తీసుకునేది కూడా స్ట్రాంగ్గా తీసుకోవాలి, కరెక్ట్గా తీసుకోవాలి. అది వర్కౌట్ అయ్యేది ఉండాలి, కమర్షియల్ వైబిలిటీ అయ్యేది ఉండాలి, రాబోయే కాలంలో ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చేది అయి ఉండాలి. అందుకని కొంత వెనక ముందు ఆడైనా సరే సరైనటువంటి వ్యూహంతో సరైనటువంటి మార్గంలో Chandrababu నాయుడు గారు వెళ్ళటానికి సిద్ధపడ్డారు. అందుకని దాని మీద ప్రజల ఒపీనియన్ తీసుకోవడం కావచ్చు, మంత్రుల ఉపసంఘాన్ని వేయటం కావచ్చు. డెసిషన్ ప్రకటించాలంటే ఏముంది, నాది కాదు కదా డబ్బు, ప్రజలది కదా, దేనికో దాన్ని కేటాయిద్దాం, ఎవడు కూడా దోచి పెడదాం అనుకోలే. అనుకోని ఉంటే ఈ పాటికి ఎప్పుడు ఆ భావన అయిపోయి ఉండేది. అలా అనుకోలే. కానీ ప్రాపర్గా వినియోగిద్దాం, భవిష్యత్ భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా దాన్ని నిర్మిద్దాం, దాన్ని మార్చుదాం అని అనుకున్నారు కాబట్టి కొంత టైం తీసుకోండి. అది టైం తీసుకోవడానికి కూడా కారణం. ఇప్పుడే లేటెస్ట్గా ప్రభుత్వం ముందు ఉన్నటువంటి ప్రతిపాదన దాన్ని ఒక హోటల్గా మార్చాలన్నటువంటి ప్రతిపాదన వస్తూ ఉంది. దాని మీద కొంత ఫ్లోర్లు వేసి దాన్ని ప్రజలకి అనుకూలంగా మార్చాలనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ప్రభుత్వం తీసుకున్నటువంటి డెసిషన్ మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.